సరే, కాంగ్రెస్ పార్టీ వెంటనే కోలుకొని మేము స్వాగతిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా ఇది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఒక బిగ్ బ్లోగా చెప్తున్నారు నిపుణులు. ఇదిగో, దేశవ్యాప్తంగా కులగణన, తదుపరి జనాభా లెక్కలతో పాటు నిర్వహణ కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. కొన్ని రాష్ట్రాలు రాజకీయ కారణాలతో కులాల లెక్కలు తీశారు, అవి అసమగ్రం. సో మన గురించే ఇక్కడ చెప్తున్నారు అనమాట. కొన్ని రాష్ట్రాలంటే ప్రధానంగా తెలంగాణ గురించే వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ చెప్తున్న పాయింట్ ఏంటంటే అవి అసమగ్రం అంటే అవి కరెక్ట్గా లేవు, వాటిని మేము పరిగణనలోకి తీసుకోము అని చెప్పకనే చెప్తున్నట్టు ఉంది. ఇక ఇలాంటి వాటితో సమాజంలో సందేహాలు. ఈ నేపథ్యంలోనే కులగణనకు నిర్ణయం. దేశంలో సామాజిక ఐక్యత దెబ్బతినకుండా ఉన్న లక్ష్యమే ఎందుకు కారణం. కులగణనకు కాంగ్రెస్ తొలి నుంచి వ్యతిరేకం. మేం జరిపే జన కులగణనతో దేశం పటిష్టం. ఏ వర్గాన్ని నొప్పించకుండా పది శాతం ఈడబ్ల్యూసీ కోటాను మేము తీసుకొచ్చాం. కేంద్ర సమాచార మంత్రి అశ్విని వైష్ణవ్ సెప్టెంబర్ నుంచి జనగణన కులగణన ప్రారంభం అవచ్చని చెప్తున్నారు. కానీ డౌట్, ఎందుకంటే మొన్న ఈ బడ్జెట్లో ఈ ఈ శాఖ ఏదైతే ఉందో వ్యవహారాల శాఖ, దీనికి సంబంధించి పెద్ద కేటాయింపులు జరగలేదు. సహజంగా ఏం జరుగుతుంది, ఆ సంవత్సరం కులగణన I mean జనగణన చేయాలంటే, సెన్సెస్ చేయాలంటే ఆ శాఖకి కొంత డబ్బులు ఎక్కువ కేటాయిస్తుంది బడ్జెట్లో. మరి మొన్న సెంట్రల్ బడ్జెట్లో చూస్తే ఈ శాఖకి పెద్దగా డబ్బులు ఏం కేటాయించాల. మరి ఈ సెప్టెంబర్లో జనగణనకి ఏ విధంగా వెళ్తుంది అనేది చూడాలి. ఫస్ట్ పాయింట్
అయితే దీనికి సంబంధించి పదకొండేళ్ళుగా విస్తరించింది, ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు, అయినా స్వాగతిస్తామంటున్న rahul gandhi. Telangana చేసింది దేశం అనుసరిస్తుంది అంటే తెలంగాణలో మొదలుపెట్టినటువంటి కులగణను దేశవ్యాప్తంగా చేస్తున్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఓరు మన సీఎం గారు.
చెప్తున్నాను. రైట్.